హాయ్ అండి, ఇప్పుడు మీకు రెండు బ్లౌజెస్ చూపిద్దామని మీ వీడియో ముందుకు వచ్చానండి. ఆ రెండు బ్లౌజెస్ బ్రైడల్ డిజైన్స్ అండి, చాలా బాగుంటాయి. కలర్ కాంబినేషన్ అయితే బాగుంది, కానీ శారీలో కలర్స్ అయితే ఎక్కువ లేవు. ఆ బ్లౌజెస్ ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, చాలా బాగుంటాయి. హ్యాండ్స్ చూడండి, హ్యాండ్ అయితే ఇంక చెప్పవసరం లేదు. పెళ్లి కూతుర్లకి అట్లా వేసుకుంటారు కదండి, బ్రైడల్ డిజైన్ వేయించుకున్నారు. కాకపోతే ఓల్డ్ శారీసే ఇవి. రెండు బ్లౌజులను బొటిక్ ఆర్డర్ అండి. ఇవి స్టోన్స్ అంటించండి నేను చూడండి, స్టోన్స్ కూడా అంటిస్తాను, మంచి లుక్ వచ్చిందండి. శారీ కలర్ అయితే ఈ కలరు, కానీ సెల్ఫ్ కలర్ కూడా వేయమన్నారు సెంటర్లోని. నేను సెల్ఫ్ కలర్ వేసాను. ఈ జరీ వాడానండి ఎల్లో సైడ్, టూ కలర్స్ చూడండి ఎంత బాగుందా, చాలా బాగుంది డిజైన్ అయితే. బ్యాక్ నెక్ ఎంత బాగుంది, ఎంత నైస్గా ఉందో, చాలా ఫినిషింగ్ అయితే ఇంక చెప్పవసరం లేదు. చూడండి నేను చూపిస్తున్నాను మీకు. కట్ వర్క్ డిజైన్ ఇది. రెండు డిజైన్స్ కట్ వర్కే వేయించుకున్నారు కస్టమర్. ఈ డిజైన్ కాస్ట్ కూడా ఈ వీడియోలోనే చెప్తానండి. ఎంత బాగుందో, బాగా వచ్చింది ఫినిషింగ్. బ్యాక్ సైడ్ ఏమో ఇలా బూటీస్ వేసాను. ఫ్రంట్ నెక్ అయితే ఇటు వేసాను. ఫ్రంట్ నెక్ ఇది, ఫ్రంట్ నెక్ చూడండి ఎంత బాగా వచ్చిందో. శారీ చూపిస్తున్నాను చూడండి మీకు. శారీ అయితే బాగా ఓల్డేనండి. ఇగోండి శారీ. ఇది శారీ, ఇది బ్లౌజ్. ఈ కలరు కాటన్ సిల్క్ తీసుకున్నారు, వర్క్ చేయించుకున్నారు. ఇదిగోండి ఈ కలర్ శారీ కలర్ నేను ఈ ఫ్లవర్ వేశాను. బ్లౌజ్ కలరు సెంటర్లో వాడాను నేను చూడండి. ఇంకో డిజైన్ చూపిస్తున్నాను చూడండి, అది ఇంకా బాగుంటుంది. అది కట్ వర్క్ డిజైనే. ఇంకా దీనికి నేను పేపర్ కూడా రిమూవ్ చేయలేదు, ఇంకా పేపర్ కూడా తీయాలి. ఇంకా దీనికి థ్రెడ్స్ కట్ చేయాలి. మీకు ఇలాగే చూపించేస్తున్నాను, వాళ్ళకి రేపు ఇచ్చేయాలి నేను. డిజైన్ స్టిచ్చింగ్ అయితే ఇంకా బాగుంటాయండి, స్టిచ్చింగ్ వాళ్ళే చేసుకుంటారంట కదా.
ఈ సెంటర్లో బ్లూ, ఇందులో శారీ సెల్ఫ్ కలర్ బ్లౌజే, కాటన్ సిల్కే తీసుకున్నారు. కాకపోతే ఇందులో గోల్డ్ సిల్వర్ ఇచ్చారు. ఇందులో కూడా సెల్ఫ్ కలర్ వాడమన్నారు, వాడాను. ఇక్కడేమో కాపర్ ఇస్తాను, అవుట్లైన్ ఏమో ఫినిషింగ్ అంతా జరీ, సిల్వర్ జరీ ఇస్తాను. ఇది కట్ వర్క్ డిజైన్ చూడండి. బ్రైడల్ డిజైన్స్ వేయించుకున్నారు కస్టమర్. చాలా బాగుంది ఫినిషింగ్ అయితే, చాలా యూనిక్గా చాలా నైస్గా ఉంది. మంచి డిజైన్స్ వేయించుకున్నారు. బ్యాక్ నెక్ బ్యాక్ నెక్ చూడండి ఎంత బాగుందో. చిన్న చిన్న ఫ్లవర్స్, ఇదంతా నా దగ్గర ముడుకుట్టు వస్తుంది, ఇదంతా ముడుకుట్టే. ఈ మధ్యలోని గొండు ఇక్కడ సెల్ఫ్ కలర్ వాడాను, ఇది సిల్వర్ కాపర్ వాడాను. కట్ వర్క్ డిజైన్ చాలా బాగుంది, సింపుల్ ఎంత నైస్గా ఉందో. ఇంకే వీటికి స్టోన్ అంటించాలి, థ్రెడ్స్ కట్ చేయాలి, బ్యాక్ సైడ్ పేపర్ కూడా చేయాలి, బోర్డు పని ఉంది. ఇంక ఫ్రంట్ పార్ట్ మన ఫ్రంట్ ఇటువైపు వేసి చాలా బాగుంది డిజైన్ అయితే. నాకు రెండు డిజైన్స్ కూడా చాలా నచ్చాయి. ఈ డిజైన్స్ అయితే నేను ఇదే ఫస్ట్ టైం అండి ఈ బ్రైడల్ డిజైన్స్ రెండు వేయడం, కానీ చాలా నీట్గా వచ్చింది ఫినిషింగ్ అయితే. ఫినిషింగ్ చెప్పవసలు అదిరిపోయింది. శారీ ఇదిగోండి, ఉంది శారీ. ఇది శారీ. శారీలోని ఇదిగోండి కాపరు సిల్వరు, ఇక్కడ లైట్ గోల్డ్ కూడా ఇచ్చారు, కానీ వాళ్ళు వద్దు అన్నారు. సిల్వర్ కాపర్ వాడాను, సెల్ఫ్ కలర్ వాడాను. శారీ కలర్ బ్లౌజ్ కూడా తీసుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి, కొంచెం వాయిస్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ఈ డిజైన్ అయితే 1000, డిజైన్ కాస్ట్ 1000 రూపీస్. ఈ డిజైన్ కాస్ట్ 1000 రూపీస్.
ఈ డిజైన్ కాస్ట్ ఇది 1200 are 1000. Okay friends, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Okay, bye. అయితే మేము ముందుకు వస్తానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much. Welcome. Thank you for watching.